హాయ్ అండి అందరికీ, అందరూ బాగుండాలి, అందులో నేను బాగున్నాను కాబట్టి welcome to my live Pallavi Mouni nineteen. చూసేయండి, వీడియో వచ్చేసి ఏంటంటే మా అమ్మ వాళ్ళ దగ్గర ఉన్న శివాలయం టెంపుల్, ఉమామహేశ్వర్ టెంపుల్. శివుడు పార్వతిని బాగున్నారు కదా, లవ్ ఎమ్మెల్జీ. ఇక్కడ ఫొటోస్ దిగకపోతే ఎందుకు చెప్పండి కదా. అలా ముందుకు వెళ్తూ ఉంటే అక్కడ ఒక బోటింగ్ ఉంది, బోటింగ్ ఎక్కుదామని చెప్పేసి అనుకున్నాం అనమాట. కాకపోతే బోటింగ్ ఎక్కకుండా మళ్ళీ ఏం చేసామంటే బ్యాక్ వచ్చేసాం. వాటర్లో ఆడుతూ ఉన్నారు.
చూడండి, పాపం ఈ ఫిష్ చచ్చిపోయింది నీట.
ఇలా వాటర్లో కాసేపు ఆడుతూ ఫొటోస్ దిగుతూ మా వాడిని హాయ్ చెప్పమంటే వాడు ఎన్ని కథలు పడుతున్నారో చూడండి మీరే. Please do like comments. So అక్కడ ఉన్న టెంపుల్ ఒకసారి మీకు వ్యూ చూపిద్దాం అనుకున్నా బయట నుంచి, ఎందుకంటే లోపలికి వెళ్ళలేదు కాబట్టి నేను బయట నుంచి వ్యూ చూపిస్తున్నాను. సో టెంపుల్ ముందు నుంచి కొంచెం వెళ్తూ ఉంటే ఏంటంటే ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి ముందుకు వెళ్తూ ఉంటే అక్కడ ఏమీ ఉండదు, కాకపోతే ఓపెన్ ప్లేస్ ఉంటుంది అనమాట. అందుకే మా బావగారు ఏం చేస్తారంటే అక్కడికి తీసుకెళ్తా అని చెప్పి తీసుకెళ్ళారు. ఎప్పుడూ వెళ్ళాను నేను, మా బావ ఉన్నాడని చెప్పి వెళ్ళాను అనమాట. సో అది అయిపోయినాక వచ్చి మళ్ళీ బోట్ ఎక్కేసాం. బోట్ ఎక్కేసి మా పాప చూడండి వెనకాల ఎమ్మెల్జీ అని ఉంది చూడండి అందరూ అంటుంది. సో అట్లా బోట్లో కూర్చున్నాక మళ్ళీ ఏమన్నా అంటే టికెట్స్ తెచ్చుకోమన్నారు. సో మళ్ళీ బ్యాక్ వెళ్ళేసి మళ్ళీ ఏం చేసామంటే అక్కడ సైక్లింగ్ బోర్డు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చూసాం. సన్సెట్ చూడండి, ఈవినింగ్ సన్సెట్ బాగుంది కదా. మా బాబు ఏమో డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. వాడు ఇలా డ్రైవ్ చేస్తుంటే నాకు మంచిగా అనిపించింది సరదాగా. మీలో ఎంతమందికి నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా?
భయమవుతుందా?
అందరూ సపోర్ట్ చేయండి. సో అది ఎక్కిపోయినాక మా బావగారు హాయ్ చెప్తున్నారు, నేను నవ్వుతూ ఉన్నాను. ఏమైందంటే మాకు జాకెట్స్ ఇచ్చారు కదా, అవి తీసేసి బయటికి పెట్టేసామన్నమాట. సో ఒకసారి చూసేసేయండి బోటింగ్ దగ్గర ఉన్న వ్యూ మొత్తం అనమాట ఇది. సో మేము అక్కడ ఎంట్రీ నుంచి బ్యాక్ వచ్చేసామన్నమాట. ఇప్పుడు ఇలా వచ్చేసాక మా బాబు చూడండి, వాడు మంచిగా నవ్వుతూ హ్యాపీగా ఉంటున్నాడు వ్యూ అలా చూసుకుంటూ. మా బావగారికి ఈ ప్లేస్ అంటే చాలా అంటే చాలా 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 ఇష్టం. ఇక్కడికి ఈ టెంపుల్కి రావడం అంటే చాలా ఇష్టం. సో ఇక్కడికి వచ్చి కొంచెం సేపు పీస్ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు అనమాట. సో ఇంకా అలా కూర్చున్నాం, అంటే కొంచెం కంఫర్ట్గా కూర్చోవడానికి లేవు కానీ కూర్చున్నాం. మా బావగారేమో నిలబడి ఫొటోస్ దిగడం, మళ్ళీ మా పాప వెళ్ళింది మధ్యలో, మా పాప మా బావగారు దిగుతున్నారని చెప్పి మా కొడుకు వెళ్ళి వాడు దిగడం ఫొటోస్. వీళ్ళందరూ దిగినప్పుడు నేను దిగాలి కదా కదా అవునంటారా కాదంటారా చెప్పండి. నేను దిగాలి కాబట్టి అని చెప్పేసి నేను వెళ్తా అని చెప్పిన, బట్ నన్ను తీయలేదు. ఓకే, ఇంకా మళ్ళీ అలా బోట్ రైడ్ అయిపోయినాక ఈవినింగ్ చూడండి ఎలా ఉందో టెంపుల్ నుంచి ఇలాగనమాట టెంపుల్ మొత్తం.
అక్కడ శివుడు, పార్వతి. ఇక్కడ ఏంటంటే చేపలు పడుతున్నారు, చేపల్ని కూడా పడుతున్నారండి. సో అలా అయిపోయినాక మళ్ళీ బ్యాక్ వెళ్తూ ఉన్నాం కదా ఇంటికి వెళ్ళడానికి అని చెప్పేసి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళలేదు. నాగమ్మ తల్లి, శివునికి ఎదురుగా ఉండే నంది వాహనం, నంది నందీశ్వరుడు. సో అలా అనమాట టెంపుల్ లుకింగ్ ఇదనమాట, శ్రీ ఉమామహేశ్వరి టెంపుల్. సో టెంపుల్ చూసుకున్నాక లెఫ్ట్ సైడ్ ఏంటంటే పార్క్ ఉంటుంది, చిన్న జిమ్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. సో టెంపుల్ నుంచి బయటకు వచ్చేసాం. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సో ఇంకా అయిపోయింది ఇంతవరకు చిన్న video. Thank you for watching. Bye అందరికీ.